Welcome to J five news. Atreyapuram మండలం అంకంపాలెంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సదస్సులో పాల్గొన్న కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆరోగ్యకర జీవితానికి సేంద్రియ ఆహారమే భవిష్యత్తుని స్పష్టం చేశారు. రసాయన ఎరువుల వాడకంతో పెరుగుతున్న వ్యాధులు ప్రజలను పట్టిపీడిస్తున్నాయని, ఈ పరిస్థితుల్లో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయానికే డిమాండ్ పెరుగుతుందని తెలిపారు. రైతులు ఏర్పాటు చేసిన సేంద్రియ ఉత్పత్తుల స్టాళ్లను పరిశీలించిన ఎమ్మెల్యే నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఇలాంటి అవగాహన సదస్సులు చేపడతామని వెల్లడించారు. అలాగే రావులపాలెం, కొత్తపేటలో గో ఆధారిత ఉత్పత్తుల రిటైల్ దుకాణాలను ప్రారంభించే చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వ్యవసాయ నిపుణులు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఇటు మనిషి అరిష్ట అనారోగ్యాల పాలవుతున్న తరుణంలో.
కృష్ణమూర్తి గారి చేతుల మీదుగా డాక్టర్ కృష్ణమూర్తి గారి చేతుల మీదుగా గౌరవ సన్మానించారు.
ఇందాక గోపాలకృష్ణ గారు చెప్పడం, వీరందరూ జంప్స్, మన ఇక్కడ పైన కూర్చున్న వాళ్ళందరూ చాలా జంప్స్. ఇందులో వీరందరూ కూడా బొప్పన సీతారామదాస్ గారు అవనివ్వండి, లేదా మన ఆ, ఈ యొక్క గోపాలకృష్ణ గారు, ఎందుకంటే నేను మొన్న ఇల్లు చూశాను, వీరు నన్ను ఆహ్వానిస్తే ఇక్కడ అడ్డాల గోపాలకృష్ణ గారు కృషివల కోకోనట్ ఫార్మ్ ప్రొడ్యూసర్స్ సొసైటీ వారికి నేదునూరులో ఉంది. కోకోనట్ అంటే కొబ్బరి ఆధారిత పరిశ్రమల నుంచి పీచు తీయచ్చా, పొడును తీయచ్చా, బిస్కెట్ బ్రికెట్ చేయొచ్చా, తాడు చేయొచ్చా, ఏం చేయొచ్చా అనేది ఒక పది పదిహేను రకాల వస్తువులు అక్కడ తయారు చేయడానికి ఒక పద్దెనిమిది ఎకరాల స్థలంలో పెద్ద ఇండస్ట్రీ పెట్టి ఒక ఫార్మర్స్ పదహారు వందలు అంటే ఫార్మర్స్ మీరు పదహారు వందల యాభై మంది ఫార్మర్స్ కలిపి ఒక సొసైటీ కింద ఉండి కలెక్టివ్ ఫార్మింగ్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఏమున్నాయో ఈ ప్రకృతి సేద్యానికి కానీ లేదా ఈ గో ఆధారిత ప్రకృతి సేద్యం కానీ సేంద్రియ వ్యవసాయానికి కానీ కావాల్సినన్ని మన నాబార్డు ద్వారా కానీ చాలా ఉన్నాయి. ఇంకా మనం ప్రమోట్ చేయడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా చాలా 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 అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా పరిశీలిస్తూ ఉన్నాం. మళ్ళా కూడా సమావేశాలు మీకు పెడతాం. అవసరమైతే మండల వారీగా సమావేశాలు పెట్టి ఇంకా ఎడ్యుకేట్ చేద్దాం, సబ్జెక్ట్ చెప్పిందాం. కానీ ఇక్కడ సబ్జెక్ట్ ఏమి చెప్పడానికి అవకాశం లేదు మా స్పీచ్లో అని చెప్పారు వాళ్ళు. చాలు దాన్ని ఉద్యమంలో తీసుకెళ్ళడానికి.
ఇది గుర్తిస్తే అందుకే ఒక స్టాల్ కూడా రావులపాలెం, కొత్తపేట మెయిన్ లేదా మెయిన్ సెంటర్స్ లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ ఉత్పత్తులు, ఈ యొక్క ఆహార పదార్థాలు కొనుక్కోండి అంటే మార్కెటింగ్ కూడా రైతే చేసుకుంటే బయటికి అమ్మడం కంటే ఒక ఆ- ఆ విలు ఆ డబ్బుల ఆదాయం కూడా మన మిడిల్ మ్యాన్ లేకుండా వాళ్ళకి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రావులపాలెం కొత్తపేటలో కూడా రెండు సెంటర్స్ ఏదైతే ఈ ప్రకృతి స- మన సేంద్రియ వ్యవసాయం మీద ఉండే ఉత్పత్తులన్నీ అమ్మడం కోసం రెండు స్టాల్స్ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేయిందో వాటి అక్కడ రెగ్యులర్ గా రోజు అమ్మేలాగా అక్కడ నేను ఏదో గవర్నమెంట్ స్థలాలు ఏదో చోట మార్కెట్ యార్డ్లోనో లేకపోతే ఎక్కడ ఒక- ఎక్కడ బాగుంటుందో సెంటర్స్ చూసి పంచాయతీల్లోనో మండలాల్లోనో కొంత స్థలం కేటాయించి రెండు స్టాల్స్ కూడా పెట్టిస్తాను. మీరు ఒకసారి నన్ను కలిస్తే మన జిల్లా ఆఫీసర్స్ ఉన్నారు, వీళ్ళు వీళ్ళు మన కూడా ముందుకు వెళ్ళాలి ఇంకా వీళ్ళు.
నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం, ఆత్రేయపురం మండలం అంకంపాలెం అండి. నా పేరు కొత్తపు కృష్ణమూర్తి. సేంద్రియ ప్రకృతి వ్యవసాయం తొం రెండు వేల ఐదు నుంచి చేస్తున్నాను నేను. అనేక రకాల పంటలు చేస్తున్నానండి. ఎంతేతంటే ఇది కొత్త పద్ధతి కాదు, ఇదంతా పాతదే. పూర్వం మన పెద్దలు పండించినటువంటి పద్ధతే ఇది. వేళ కొత్తగా ఏది ప్రకృతి వ్యవసాయం కాదు ఇది. అంతేత ఇప్పుడు రెండు వేల ఐదు రెండు వేల ఐదులో పంజాబ్ టు ఢిల్లీ ప్రత్యేకంగా క్యాన్సర్ ట్రైన్ నడిచిందండి. క్యాన్సర్ ట్రైన్ నడిచేటప్పుడు నేను చూసి మనం కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తే బాగుంటుంది, మనకు కూడా వస్తుంది అని చూసానండి. చెప్తుంటే ఎవరు అంటలేదు. ఇప్పుడు ఇవాళ eighty five sixty five percent cancer ఉందండి ఆంధ్ర తెలంగాణ. అయినా ఈ యొక్క లక్ష్మిని చూసి ఎంతసేపు ఈ మందుకు వెళ్తున్నారు, భూసారం కోల్పోతుంది. ఒక్క గోవులు మేపితే పది ఎకరాల వ్యవసాయం చేయొచ్చండి. ప్రతి ఒక్కడు కూడా ఈ వ్యవసాయం చేయమని, ఆహారాలు మీరు పండిస్తున్నారు, అరవై వేలు పండించిన, డెబ్బై వేలు పండించిన ఎకరానికి లక్ష రూపాయలు తీసుకున్నా సరే హాస్పిటల్కి ఈ డబ్బంతా హాస్పిటల్కి ఇచ్చేస్తున్నారు. ఎవరికి ఒక్క రూపాయి మిగలది. పూర్వం మన పెద్దలందరూ కూడా వంద సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలతో క్లోజ్ లేదండి, ఇంకా యాభై సంవత్సరాలతో అయిపోతున్నాడు. ఎంచేతంటే ఈ యొక్క రసాయనిక ఎరువులు తినడం వల్ల వస్తుంది. వేళ కూరగాయలు ఉన్నాయండి, కూరగాయలు కూడా అన్నీ కూడా కొట్టిన సాయంకాలం మనకి పనిచేస్తున్నాయండి. ఆ యొక్క ఆహారం అంతా మనకి వెళ్ళిపోతుంది. ఎంచేతంటే ఇది వరకు అయితే కట్టెలు పోయండి, ఇప్పుడేమో గ్యాస్ అండి. గ్యాస్ మీద కూడా పది పన్నెండు పర్సెంట్ అయితే ఉడికిపోద్ది, అది అరవై పర్సెంట్ వస్తే కానీ ఆ పవర్ పోదండి, ఆ మందంతా మనకి వెళ్తుంది. అందుచేత మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరిని కోరి ఇది పెట్టింది ఏంటంటే కనీసం వందకి ఇద్దరు మారా మారుతారనే ఉద్దేశంతో ఈ ఈ యొక్క మీటింగ్ పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా పెట్టమని చెప్తున్నాండి.
మొత్తం అంతా కంప్లీట్. వేళ రసాయన ఎరువులతో ఎవరి దగ్గర కూడా ఓపిక లేదండి. డెబ్బై నేను డెబ్బై రెండు మూడు సంవత్సరాలు, నాకు డెబ్బై మూడు సంవత్సరాలు సరే నేను మూడు రోజులు భోజనం చేయకపోయి ఉన్నాను. నేను కుర్రోడు ముప్పై నలభై ఏడు ఒక్క ఒక్క పూట లేకపోతే ఆగిపోతారు, పడిపోతారండి. ఏ కారణం చేతండి? మేము తిన్న తిండి రసాయన ఎరువులు కాదు, మామూలు ప్రకృతి మా సహజంగా పం పంట. అటువంటి పంట తినమని అందరికీ ప్రార్థి కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కడు కూడా భూమాతని, గోమాతను పోషించి భూమాతను రక్షించి అని చేయమని అందరికీ నమస్కారం చేస్తున్నాను.